Welcome to Jana Netram news. పిల్లలు కూడా సరిగ్గా చూడకుండా తన్ని తరిమేస్తున్న రోజుల్లో రూ. 7,000 పెన్షన్ ఇచ్చారు. chandrababu నిండు నూరేళ్లు చల్లగా ఉండాలి.
కిడ్నీ లేదు, కష్టం చేసుకోలేను, ఏదో అట్నే బతుకుతున్నాను. ఏదో chandrababu నాయుడు ఉన్నప్పుడు కూడా 2000 1000 రూపాయల నుంచి 200 కాడి నుంచి నేను తీసుకుంటున్నాను పింఛను. 200 కాడి నుంచి కూడా ఇప్పుడు నా 7,000 చేశాడు. ఆ మహానుభావుడు బాగుండాలి, ఇంకా పొజిషన్లో రావాలి, మాకందరికీ మంచి చేయాలి. కొడుకు ఉన్నా కూడా నాకు లేనట్టే, మనోళ్ళు ఉన్నా కూడా లేనట్టే నన్ను కొట్టి తరివేస్తున్నారు. ఏదో ఎవరింట్లోనే తల దాచుకొని బతుకుతున్నాను. నాకు ఈ 7,000 ఇచ్చింది చాలా సంతోషం. నాకు మందులకి మాత్రలకి ఒకరిని అడగకుండా నేను బతుకుతున్నాను సార్. ఆ chandrababu నాయుడు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలా, మళ్ళా పదవులకి రావాలా, అది నేను కోరుకుంటున్నాను సార్.